ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ సప్తమోధ్యాయః. జ్ఞాన విజ్ఞానయోగః. పద్నాలుగో శ్లోకం. దైవీ హ్యేషా గుణమయీ మమ మాయా దురత్యయా మామేవ యే ప్రపద్యంతే మాయామేతాం తరంతి తే. దైవ సంబంధమైన గు మూడు గుణములతో కూడి ఉన్న నా యొక్క మాయను దాటటం చాలా కష్టం. కానీ నన్ను శరణుజొచ్చిన వారు వారు ఈ మాయను సులభంగా దాటగలరు. పరమాత్మకు మనకు మధ్య మూడు గుణములతో కూడే మాయ అనే తెర ఉందని మన కిందటి శ్లోకంలో చెప్పుకున్నాము. అది ఉన్నంతకాలం మనకు పరమాత్మ కనపడడు. మరి ఆ తెరను ఎలా తొలగించాలి అంటే ఒకటే మార్గం, నన్ను అంటే పరమాత్మను శరణు వేడటమే, శరణాగతి కోరటమే. అప్పుడు ఈ మాయను దాటగలడు. ఇప్పుడు మాయ అంటే ఏమిటి, దాని లక్షణములు ఏవి అనే విషయాన్ని గురించి తెలుసుకుందాము. మొట్టమొదటి లక్షణం మాయ దైవికము, మానవ సంబంధం కాదు. దీనికి ఎక్కువ శక్తి సామర్థ్యములు ఉన్నాయి. ఇది అలౌకికమైనది, ఓ పట్టాన వదలదు. ఈ మాయ పెద్ద పెద్ద మేధా సంపన్నులను, రాజాది రాజులను, బలవంతులను కూడా లోబరుచుకుంటుంది, వారిని కప్పేస్తుంది. మన తెలివితేటలు మాయ ముందు పనిచేయవు. దైవ సంబంధమైనది కాబట్టి దైవ సంబంధ కార్యక్రమములతోనే అది తొలగించబడుతుంది. రెండవ లక్షణం గుణమయి అంటే ఈ మాయ మూడు గుణములతో కూడి ఉన్నది. ఈ మాయ సత్వరజస్తమో గుణముల రూపంలో మనలను ఆవరించి ఉంది. దీనికి ప్రత్యేక ఆకారం లేదు. ఈ మూడు గుణాలే దాని ఆకారం. కాబట్టి మనలో నుండి ఒక్కొక్క గుణాన్ని తొలగి తొలగిస్తే మాయ దానంతట అదే తొలగిపోతుంది. గుణాలతో కూడిన ఈ మాయ మనలను ఆవరించి ఉన్నంత వరకు మనకు భగవద్ దర్శనం కాదు.
మమ మాయా అంటే ఈ మాయ ఎవరిదో కాదు బాబు, నాదే అని స్పష్టంగా చెబుతున్నారు పరమాత్మ. ఈ మాయ నా పెట్ డాగ్, దానిని సరదాగా మీ మీ మీదికి ఉసిగొలుపుతాను, మీరు దానికి లొంగిపోతారు. లొంగకుండా ఉంటే నా దగ్గరకు వస్తారు, లేకపోతే దాని దగ్గరే కూర్చుని దాని చేష్టలకు అందాలకు మురిసిపోతూ దానితోనే కాలక్షేపం చేస్తారు. ఒక్కొక్కప్పుడు అది మిమ్మల్ని ముప్పతిప్పలు పెడుతుంది. అప్పుడు దుఃఖము కష్టము తప్పదు. ఈ మాయలో పడ్డవారు నా గురించి పట్టించుకోరు. ఈ మాయ మనలను ఒక ఆట ఆడిస్తుంది, కానీ తన యజమాని అయిన పరమాత్మ దగ్గర అణగిమణిగి ఉంటుంది. ఆ మాయ ఎటువంటిదంటే దురత్యయ, దానిని దాటుకొని రావటం చాలా కష్టసాధ్యం. ఇంటి ముందు కుక్క ఉంది అని బోర్డు పెడతారు. మిమ్మల్ని చూడగానే ఆ కుక్క అరుస్తుంది, మీ మీదకు దూకుతుంది. యజమాని వచ్చి దాన్ని అదుపులో పెడితే గాని మీరు లోపలికి వెళ్ళలేరు. మనం కుక్క దగ్గరకు పోయి, ఏమే కుక్క నన్ను కరవకే తల్లి, నీకు దండం పెడతాను అని అంటామా? అనం కదా. ఆ కుక్క యజమాని దగ్గరకు పోయి, అయ్యా మీ కుక్కను కాస్త పక్కకు లాగండి, మీతో ఒక మాట మాట్లాడాలి అంటాం. కాబట్టి మాయను అదుపు చేయాలంటే దాని యజమాని అయిన పరమాత్మను మనం శరణు వేడటం అవసరం. ఎందుకంటే అది నీ మాట వినదు, పైగా నిన్ను బుట్టలో వేసుకుంటుంది. నిన్ను, నీ మనసును, ఇంద్రియములను, బుద్ధిని తన అదుపులో పెట్టుకుని నిన్ను ఆడిస్తుంది. లేకపోతే నీ మీద పడి పీకుతుంది, నానా కష్టాలు పాలు చేస్తుంది. మామేవయే ప్రపద్యంతే అంటే నన్ను శరణు వేడిన వారు మాత్రమే మాయామేతా తరంతి, ఈ మాయను దాటగలరు. కాబట్టి ఈ మాయను జయించాలంటే దాని యజమాని అయిన పరమాత్మను శరణు జొచ్చాలి. దీనినే శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో చక్కగా విశదీకరించారు. ఒక శిష్యుడు గురువును అడిగాడు, అపార సం సంసార సముద్రం మధ్యే సమ్మజ్జతో మే శరణం కిమస్తి? గురు కృపాళో కృపయావ దైతద్విశ్వేశ పాదాంబుజ దీర్ఘనైక. గురువుగారు, నేను సంసారం అనే ఈ అంతులేని సముద్రం మధ్యలో మునిగిపోతున్నాను. నాకు మార్గం ఏది? నన్ను రక్షించండి, నేను మీ శరణు వేడుతున్నాను అని అడిగాడు. అప్పుడు గురువుగారు శిష్యుని మీద అంతులేని కృపతో ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఈ విశ్వమునకు అంతటికీ ఈశ్వరుడైన ఆ పరమాత్మ పాదపద్మములు అనే విశాలమైన పొడవైన నౌక ఒక్కటే ఈ సంసార సముద్రమును తరించటానికి సరి అయిన మార్గము అని చెప్పాడు. ఇక్కడ కూడా అదే మాట చెబుతున్నాడు. మాయామేతాం తరంతితే, ఈ మాయ నుంచి తరించాలంటే మామేవయే ప్రపద్యంతే, నన్ను శరణు వేడటం తప్ప మరొక మార్గము లేదు. కానీ మానవులు అపరాప్రకృతి మీద అంటే ప్రాపంచిక విషయాల మీద, విషయ వాంఛల మీద చూసిన ఈ చూపిస్తున్న ప్రేమ, అభిమానము, ఆసక్తి పరాప్రకృతి మీద అంటే పరమాత్మను తెలుసుకోవటం మీద చూపించటం లేదు. అపరాప్రకృతి వ్యవహారాలలో అంటే సాంసారిక విషయములలో మునిగి తేలుతున్నారు. మానవుడు ఒకవేళ దేవాలయానికి వెళ్ళి దేవుడి ముందు నిలబడ్డా అప్పుడు కూడా ప్రపంచ సంబంధమైన అంటే ధనము, ఆస్తి, బంధుమిత్రులు, పదవులు వీటి గురించి కోరికలే కోరటంతోనే తృప్తి చెందుతారు. అంటే భగవంతుడిని తన కోరికలు తీర్చుకోవటానికి ఒక సాధనంగా వాడుకుంటున్నారు. అంతేకాని భగవంతుడి మీద ఏకాగ్ర భక్తి ప్రపత్తితో కాదు. అంటే తాను వేరు, పరమాత్మ వేరు అనే భేదభావంతో ఉంటున్నారు. తనను గురించి కానీ పరమాత్మ గురించి కానీ తనకు పరమాత్మకు భేదం లేదని కానీ తెలుసుకోవటానికి ప్రయత్నించడు. ఎందుకంటే ఈ ప్రాపంచిక విషయాలలో అంతగా మునిగిపోయి ఉన్నారు. కాబట్టి మరి పరమాత్మ ఇంత క్లియర్గా చెబుతున్నప్పుడు మానవులకు ఎందుకు అర్థం కావటం లేదంటే ఆ విషయాన్ని ఈ క్రింది శ్లోకంలో వివరించారు. హరే కృష్ణ.